ఆర్థిక అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్న టాలీవుడ్ సీనియర్ నటి pawala shyamala కు నటుడు sai dharam tej ఆర్థిక సాయం చేశారు. రూపాయలు లక్షను అందజేశారు. ఈ విషయంపై ఆమె భావోద్వేగానికి గురయ్యారు. మా అమ్మాయికి ఆపరేషన్ అయినప్పుడు sai dharam tej నాకు ఫోన్ చేశారు, ధైర్యం చెప్పారు, వచ్చి కలుస్తానని అన్నారు. చాలా రోజులైపోయింది, నన్ను మర్చిపోయారేమో అని అనుకున్నా, కానీ నన్ను గుర్తుపెట్టుకుని సాయం చేసినందుకు ఆయనకు నా ధన్యవాదాలు అంటూ తెలిపారు. పవన్ కళ్యాణ్ లాగే sai dharam tej కూడా సాయం చేయడంలో ముందుంటారని చెప్పాలి. అనంతరం ఆమె sai dharam తేజ్తో వీడియో కాల్లో మాట్లాడి భావోద్వేగానికి గురయ్యారు. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నా, చనిపోదామని అనుకున్నా సమయానికి మీరు సాయం చేసి నాకు నా బిడ్డకు ప్రాణభిక్ష పెట్టారు అని కన్నీళ్లు పెట్టుకున్నారు pawala shyamala. మీరు కన్నీళ్లు పెట్టుకుంటుంటే కష్టంగా ఉంది, ఏడవకండి అంటూ ఆయన ఓదార్చారు. telugu ఫిల్మ్ జర్నలిస్టు అసోసియేషన్కు sai dharam tej రూపాయలు 5 లక్షలు విరాళంగా ఇచ్చారు. ఇందులో భాగంగా రూపాయలు లక్షను ఆమెకు అందజేయడం జరిగింది. ఇక pawala shyamala మనసంతా నువ్వే, ఖడ్గం, ఆంధ్రావాల వంటి చిత్రాలు ఆమెకు గుర్తింపు తెచ్చిపెట్టాయి. మత్తు వదలరా సినిమా తర్వాత ఆమె సినిమాల్లో కనిపించలేదు. ప్రస్తుతం ఆమె ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ తన కుమార్తెతో కలిసి hyderabad లో ఉంటున్నారు. ఆమె ఆర్థిక పరిస్థితులు తెలుసుకొని చిరంజీవి, పవన్ కళ్యాణ్ గతంలో ఆర్థిక సాయం అందించిన విషయం తెలిసిందే. మరి sai dharam tej చేసిన ఈ సాయం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా వీడియో నోటిఫికేషన్లు వెంటనే మీకు అందుతాయి. Thank you for watching.